హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది కాశీ అండి. కాశీలో దేవాంగుల సత్రం అండి. ఇది కాశీ శ్రీ విశ్వేశ్వరాయ నిత్య అన్నదాన సేవా సమితి అండి. ఈ సత్రం పేరు దేవాంగుల సత్రం అండి. ఇది నంది సర్కిల్కి దగ్గరలో ఉంటుంది. కాశీ ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఒక నెల రోజులు ముందుగానే బుక్ చేసుకోవాలండి. ఇవన్నీ రూమ్స్ అండి. ఇది హాల్ మాట అండి. ఇది వంటశాల. మార్నింగ్ టీ ఉంటుందండి, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, నైట్కి టిఫిన్స్ పెడతారు. భోజనం అయితే చాలా బాగుంటుంది. పప్పు, కర్రీ, ఫ్రై, పచ్చడి, పులిహోర, అప్పడం, వైట్ రైస్, సాంబారు, పెరుగు ఉంటుంది. భోజనం అయితే చాలా బాగుంటుందండి. కాశీలో ఇంత మంచి భోజనం మనకు ఎక్కడా దొరకదు. ఈ సత్రం నుంచి టెంపుల్కి కానీ గంగా ఘాట్కి కానీ చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మనం ఈజీగా నడిచి వెళ్ళిపోవచ్చు. మనం ఈ సత్రకు రావాలనుకుంటే నెల రోజుల ముందుగా బుక్ చేసుకోవాలండి.